సత్కరిస్తుంది.
ఏమిటండి రాత్రి ఫ్లైట్గా వస్తున్నారుగా?
ఫాగ్ వల్ల ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది, అందుకని రాలేకపోయాను.
స్నానం చేసి త్వరగా రండి.
ఓకే.
శ్రీధర్, ఏమిటి ఎలా ఉన్నావు?
ఎలా ఉన్నాను డాడీ? బాగానే ఉన్నాను.
No no, something is wrong with you. Any problem?
No problem ఏముంది?
చెప్పు.
బావగారు, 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 పాహిమాం పాహి, రక్షమాం రక్ష. చెప్తా బావగారు, నా మానం ప్రాణం పరువు ప్రతిష్ట అన్నీ ఇవాళ మీ చేతుల్లో ఉన్నాయి.
ఏమిటి ఏమిటి
ఇదిగో మన శ్రీధర్ పూనుకొని నన్ను ఈ కేసులో గెలిపిస్తే నేను మా ఊళ్ళో తలెత్తి తిరుగుతాను, లేకపోతే ఈ తలకి ఈ మొండానికి ఇవాళతో రుణం తీరిపోతుంది. చెప్తా.
అంత మాట ఎందుకయ్యా? శ్రీధర్ నీకు మేనల్లుడేగా, ఆ మాత్రం నీకు సహాయం చేయలేడా? ఏ శ్రీధర్, మనవాళ్ళు గెలవటం మనకు కావాలి, ఓడిపోయేవాళ్ళు ఎవరైతే మనకి? ఇదిగో దత్తుడు, ఉన్నది ఉన్నట్టు, జరిగింది జరిగినట్టు పూర్తిగా మనవాడితో చెప్పు. చంతా బాబు.
ఏమిటి
మేనల్డు, ఇది మర్డర్కి సంబంధించిన కేసు.
మర్డరా? మీరు చేశారా?
చిచే, నేను ఎందుకు చేస్తాను అల్లుడు? చెప్తా. ఆ చేసిన వాళ్ళు నేను రక్షిస్తానని నమ్మకంతో చేశారు, కానీ పొగరెక్కి తప్పతాగి దొరికిపోయారు. ఆ చచ్చిపోగా మిగిలిన వీళ్ళ మీద కేసు పెట్టారు. కనుక నువ్వు నల్లకోటేసుకుని కోర్టుకెళ్ళి జడ్జి గారి ముందు నిలబడి, బాబు నాయన వీళ్ళు కుక్కను కూడా చంపలేదు చంపలేరు అని చిన్న మాట చెప్పు, జడ్జి గారు నమ్ముతారు, వీళ్ళు బయటకు వదిలేస్తారు. ఈ పని నీకే సాధ్యం, ఇది నా పరువుకు సంబంధించిన విషయం. చెప్తా.
ఇప్పుడు నేను కోర్టుకెళ్ళి వాదించి వాళ్ళ బయటకు తీసుకొస్తే మీ పరువు వాళ్ళ ప్రాణాలు నిలబడతాయంటారు, అంతేనా?
నేను చెప్పింది అదే కాదు.
మామయ్య, నువ్వు నా మీద ఇంత నమ్మకం పెట్టి వచ్చినప్పుడు నేను కాదంటే ఏం బాగుంటుంది చెప్పు. నీ పరువే నా పరువు, నీ ప్రతిష్టే నా ప్రతిష్ట, నీ గౌరవమే నా గౌరవం, నీ బరువే నా బరువు.
అబ్బా, ఇది మాట కాదలుడు, రక్తపాశం. చెప్తా
మామయ్య మాట. ఇప్పుడు ఈ కేసు నేను కోర్టులో బలంగా వాదించాలంటే ఈ మర్డర్ ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు, రుజువులేమిటి, ఆధారాలేమిటి, ఇవన్నీ మనకు కావాలి.
చెప్తా. ఎందుకు?
ఎందుకంటే ఈ కేసును ఇటు అటు చేయాలి, అటు ఇటు చేయాలి, మరి కింద మీద చెయ్యాలి, పైన కింద చెయ్యాలి, అవి ఇవి అన్నీ చెయ్యాలి.
చెప్తా. అందాక 2 లక్షల దగ్గర ఉంచు.
ఇది గుమస్తకిచ్చి మాట.
అలాగే
నువ్వు నాకు అసలు విషయం చెప్పలేదు.
చెప్తా.
మిస్టర్ జస్టిస్, ఈ ఐదుగురు ముద్దాయిలు కలిసి ధర్మవరం రామయ్యను క్రూరంగా హత్య చేశారని కోర్టు వారికి మనవి చేసుకుంటున్నాను. శాంతి భద్రతల దృష్ట్యా ఈ ఐదుగురిని తగు విధంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. That's all your honour.
Mister Sridhar, you can proceed.
మీ పేర్లు?
రామచంద్రమూర్తి అండి.
సత్యమూర్తి అండి.
దానయ్య అండి. గాంధీ అండి.
శాంతారామండి.
రామచంద్రమూర్తి, సత్యమూర్తి, దానయ్య, గాంధీ, శాంతారాం. ఈ పేర్లు వింటేనే నా ఒళ్ళు పులకరిస్తుంది. మీరు హత్య చేశారంటే ఎవరైనా నమ్ముతారా?
నమ్మరండి.
అవునండి, ఎవరో చంపేశారు, గిట్టని వాళ్ళు మా మీద కేసు పెట్టారండి. మాకేం తెలియదండి.
సో మిస్టర్ జస్టిస్, ఈ కేసు క్లియర్గా ఓపెన్గా ఉంది. ఇందులో వాద ప్రతివాదాలకు, క్రాస్ పరీక్షలకు, సాక్షులకు, రుజువులకు ఏమాత్రం చోటు లేదు. వీళ్ళు చెప్పేదంతా అబద్ధం. వీళ్లే హత్య చేశారు. గ్రామ కక్షల కోసం ఆ మనిషిని వీళ్ళు చిత్రవద చేసి చంపారు. దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి.
Order, order, order. Mister Sridhar, మీరు డిఫెన్స్ లాయర్ అనే సంగతి మర్చిపోయారనుకుంటాను.
నాకు బాగా గుర్తుంది మిస్టర్ జస్టిస్, నేను డిఫెన్స్ లాయర్ని అయినా నేను డిఫెండ్ చేయవలసింది లాను గాని నేరాన్ని నేరస్తుల్ని కాదు. నేరాన్ని కప్పిపుచ్చాలని, న్యాయాన్ని కొనాలని ప్రయత్నించే డబ్బు మదాన్ని కాదు. ఆ ఉద్దేశంతోనే ఈ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ మీ ముందుంచుతాను. Exhibit number 1. That's all your honour. చెప్పుడు మాటలకు, తప్పుడు సాక్ష్యాలకు న్యాయస్థానం బలి కాకూడదనే ఉద్దేశంతో వీళ్లకు తగిన శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ముద్దాయిలు 5గురు హత్య చేశారని మిస్టర్ శ్రీధర్ అందించిన సాక్ష్యాధారాల వల్ల రుజువైంది. ఈ ముద్దాయిలు 5గురికి 14 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
దండాలండి బాబు.
ఏమిటయ్యా ఇది?
లాయర్ బాబు గారు, ఈ రోజుల్లో మాలాంటి పేదవాళ్ళని చూసేది ఎవరు బాబు? తమలాంటి లాయర్లు ఉండబట్టే మాలాంటి పేదవాళ్ళకి అన్యాయం జరగకుండా ఉంది. ఇంతకంటే మేము ఏమి ఇచ్చుకోలేం బాబు.
ఇందులో నేను చేసిందే ఉందయ్యా, న్యాయం గెలిచిందంతే. వస్తాను.
బాబు, ఏమిటి బాబు ఇది?
ఈ దండ డ్రైవర్ చిరంజీవి కాదు, నాకు జ్ఞానోదయం కలిగించిన వెలుగుకి.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
ఏమిటి బాబు?
మొదటి కేసులో నేను కాస్త తప్పు చేశాను. ఈనాటి నీ ఆశీర్వాదం ఫలించిందమ్మా. నువ్వు కోరుకున్న న్యాయానికి న్యాయం జరిగిందమ్మా.
బాబు.
శ్రీధర్, నీకేమైనా మతిపోయిందా? ఎందుకు ఇలా చేశావు? Come on, tell me.
సత్యాన్ని సమర్థించడం, న్యాయాన్ని కాపాడడం నేరమా డాడీ?
షడా, నువ్వు చేసింది ఒట్టి నేరం కాదు, ద్రోహం. డిఫెన్స్ లాయర్గా వెళ్ళి ప్రాసిక్యూషన్ తరఫున వాదించావు. కోర్టు రూల్స్ ని సంప్రదాయాల్ని కాలదన్నావు. లాయర్ వృత్తికే ద్రోహం చేశావు.
వృత్తికి ద్రోహం చేశానేమో కానీ ధర్మానికి మాత్రం నేను ద్రోహం చేయను. మీ మాటలు నమ్మి డబ్బులో వాడితే న్యాయం అనుకుని నా మొట్టమొదటి కేసు గెలిచాను. అందరూ పొగిడారు, మీరు మెచ్చుకున్నారు, నేను గర్వపడ్డాను. కానీ నా మూలంగా ఒక అమాయకురాలు బలైపోయింది. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆ పాపం నా గుండెలు ఇంకా దహిస్తూనే ఉంది. మళ్ళీ తెలిసి తెలిసి ఆ పాపం చేయమంటారా? ఆ పాపం నన్ను మోయమంటారా? చెప్పండి.
Don't talk rubbish. అంతరాత్మను ఏడ్చేవాడివి, పాపం గింజుకునేవాడివి, అసలు ఈ కేసు ఎందుకు ఒప్పుకున్నావు?
నేను ఒప్పుకోకపోతే వాళ్ళు మరో లాయర్ దగ్గరికి వెళ్తారు. సత్యం సమాధి అవుతుంది, పాపం జయించి తీరుతుంది. అందుకే అలా జరగకూడదనే నేను ఒప్పుకున్నాను.
అంటే వాళ్ళ నేరం నిరూపించి వాళ్ళకి శిక్ష వేయించాలని ఒప్పుకున్నావు అనమాట.
ఎస్.
ఏమండి, ఎందుకండి వాడిని అంతంత మాటలంటారు? డబ్బు కమ్ముడు పోలేదనా? మనసు చంపుని లక్షలు లక్షలు సంపాదించలేదనా? ఇంకా ఎందుకండి సంపాదన? మీరు సంపాదించిన చాలదు. బాబునైనా మనిషిగా బ్రతకనివ్వండి. వాడి మంచితనమే వాడిని కాపాడుతుంది.
అన్నపూర్ణ,
శాంతించండి, చెప్తా. మీ ఆవేశంలో మన శ్రీధర్ గొప్పతనాన్ని గ్రహించలేకపోతున్నారు. అతను సామాన్యుటండి, న్యాయానికి గొడుగు, నీతికి జెండా. చెప్తా, నా కేసు ఓడిపోయింది, ఓడిపోవాలి, మరి న్యాయం గెలవాలిగా. మరి బాబు, బుద్ధుడు పుట్టిన దేశంలో పుట్టినవాడిగా నువ్వు చేసిన పని మనసారా అభినందిస్తున్నాను. చెప్తా
ఇంతవరకు మీరు చెప్పింది చాలు, ఇక నేను చెప్పేది వినండి.
చెప్తా
మీరిచ్చిన 2 లక్షలు గుమాస్తా దగ్గర ఉంది, తీసుకెళ్ళండి. ఇంకెప్పుడు అన్యాయాన్ని వెనకేసుకొచ్చి గడప తొక్కండి, వెళ్ళండి.
శ్రీధర్.
బావగారు, చెప్తా. అక్కయ్య చూసావమ్మా, ఆ 2 లక్షలు నాకు తిరిగి వాపసు ఇస్తాట. ఏ కేసుకు ఫీజు కాకపోతే పెళ్లి కట్టంగా ఉంచుకోవచ్చుగా. చెప్తా. లేకపోతే కవిత నేను ఎందుకు కన్నాను, ఎందుకు పెంచాను, కన్నెపిల్లగా ఇన్నాళ్ళు నేను ఎందుకు ఉంచాను చెప్తా. నువ్వు వెళ్ళిపోయా, ఇంకెవరికి చెప్తాను? చెప్తా.